ప్రొద్దుటూరులో నమ్మకమైన అతిపెద్ద భారీ హోల్సేల్ శారీ షోరూమ్. ఇంటి దగ్గర శారీస్ వ్యాపారం చేసుకునే వారికి, చిన్న చిన్న షాపుల వారికి మీకు దగ్గరలో హైదరాబాద్, బెంగళూరు ధరలకే శారీస్ అమ్మబడును. సూరత్ లో డైరెక్ట్ గా ఫ్యాక్టరీ నుండే కొనుగోలు చేస్తామండి. అందువలన మా రేట్లు, మా రకాలు మీకు నమ్మకంగా ఉంటాయి. సూరత్ శారీ నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల వరకు ఆన్లైన్ డిజైన్లు, బ్లౌజ్ వర్క్ మోడల్స్, క్యాట్లాగ్ డిజైన్లు, వందల డిజైన్లు వచ్చినాయి. బనారస్ పట్టు హై ఫ్యాన్సీ మోడల్స్ ఆరు వందల రూపాయల నుండి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, పదహైదు వందల రూపాయల వరకు చాలా రకాలు వచ్చినాయి. మా షాప్కి వస్తే చూసే ఓపిక మీకు కూడా లక్కగా అన్ని రకాలు ఉంటాయి. ఇరవై వేలు కావాలని వస్తే యాభై వేలు కొంటారు, యాభై వేలు కావాలని లక్ష రూపాయలు కొంటారు. అలా ఉంటాయి మా రకాలు, మా డిజైన్స్. మా దగ్గరకు వచ్చి చక్కగా చాలా మంది అనే మాట మీకు చెప్తున్నా అక్కగారు, అన్నా మేము హైదరాబాద్ వెళ్ళాము, బెంగళూరుకి వెళ్ళాము, ఎన్నో షాపులు చూసాము, ఎక్కడ కొన్న ఐటమ్ సరిగా అయిపోవడం లేదు, మీ దగ్గర కొంటే దాదాపు నైన్టీ పర్సెంట్ అయిపోతాయి అంటారు. దేవుందయ్యా, మా షాప్ లో కొంటే మా చెయ్యి వాడడం ఖచ్చితంగా అయిపోతాయి అక్కగారు, ఇది మాత్రం గ్యారంటీ. అన్ని లడ్లు వేరు, తిరుపతి లడ్డు వేరు. మా షాప్ లో కొంటే అలా ఉంటుంది అక్క. వ్యాపారం అంటే నమ్మకం, నమ్మకాన్ని మారిపేరు ఆ షాపు అనే విధంగా మా రకాలు మా రేట్లో ఉంటాయి. కొత్త డిజైన్లు, కొత్త మోడల్స్ ఉంటే ఎందుకైపో అక్కగారు. పాత డిజైన్లు కొలత తక్కువ ఉండేవి కాదు కదా. మంచి రకాలు ఉంటే మీరే అమ్ముకొని మరలా వస్తారు. కంపెనీ ఐటమ్సే ఉంటాయి. కోలాటంకి ఒకే కలర్ చీరలు, ఇరవై చీరలు కావాలన్నా యాభై చీరలు కావాలన్నా రెడీగా స్టాక్ ఉంటాయి. షాప్ పేరు బాగా గమనించండి, కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్, బి బ్లాక్ ఇరవై ఐదు, న్యూ వస్త్రభారతి మార్కెట్, కొత్త బస్ స్టాండ్ పక్కన. షాప్ బయట వినాయక స్వామి బొమ్మ ఉంటుంది. ప్రతి సోమవారం, గురువారం రకాలు మారుతూ ఉంటాయి. షాప్ బయట వినాయక స్వామి బొమ్మ ఉంటుంది. బొమ్మలో నుంచి నీళ్లు వస్తుంటాయి అక్కగారు, బాగా గమనించండి షాప్ పేరు.